నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వచ్చేస్తాం, ఇంకా వచ్చారు. వచ్చారు ఇంకా. జై బీజేపీ. ఈటల నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ. జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత. నమస్కారం. ఈరోజు జవహర్ నగర్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మేము ఈటలను గెలిపించుకుంటామని చెప్పేసి మేడ్చల్ జిల్లాలోని పద్మశాలి అందరం యాప్రాల్లో పద్మశాలి ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నాం. ఎంతో అంగరంగ వైభవంగా తప్పకుండా మల్కాజ్గిరి గడ్డ మీద ఈటలన్న బీజేపీ జెండా ఎగురుతుంది ఖాయం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా ఈటల కరోనా సమయంలో కానీ ఏ ప్రజల కష్టం వచ్చినా నేను అండగా ఉండే గొప్ప వ్యక్తి ఈటలన్న. అదేవిధంగా దేశాన్ని కాపాడే పార్టీ బీజేపీ పార్టీ. దేశాన్ని అభివృద్ధిలో తీసుకోవడం కాకుండా దేశ రక్షణలో ముందున్న పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ సర్కార్ ప్రపంచంలోని అన్ని దేశాలలో మన భారతదేశాన్ని పెద్దల్లాగా గుర్తించడం మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇవి రాష్ట్రం ఎలక్షన్లు, గల్లీ ఎలక్షన్లు కావు, ఇవి దేశ భవిష్యత్తు నిర్ణయించే ఎలక్షన్లు కాబట్టి తప్పకుండా ఈసారి నరేంద్ర మోడీ సర్కార్ దేశంలో వస్తుంది. రాష్ట్రంలో మా మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి నరేంద్ర మోడీ సాబ్కి మా ఈటలను గెలిపించి మేము బహుమతికి ఇస్తాం. ఎందుకంటే దేశం కోసం మా నరేంద్ర మోడీ సాబ్ కొట్టాడుతుండు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం అహర్నిశలు పోరాటం చేసిన వ్యక్తి ఎవరంటే ఈటల అన్న. ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఎన్ని సమస్యలు వచ్చినానే ఆయన ఇంటికి పోతే పొద్దుగాల టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ పెట్టే ఏకైక నాయకుడు ఎవరంటే ఈటల రాజేందర్ అన్న. అటువంటి బీసీ బిడ్డను మేము తప్ప గెలిపించుకుంటామని చెప్పేసి పద్మశాలం అందరం, మల్కాజ్గిరి పార్లమెంట్లో పద్మశాలం అందరం కూడా ఏకగ్రీవంగా మేము ఈటల ఓటేస్తున్నాం. మల్కాజ్గిరి గడ్డను బీజేపీతో గెలిపించుకొని నరేంద్ర మోడీ సర్కార్కి మా మల్కాజ్గిరి సీట్ని గిఫ్ట్గా ఇస్తామని చెప్తున్నాం. జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ. జై పద్మశాలి, జై పద్మశాలి.